హలో అండి, welcome back to my channel. ఈ చిన్ని రోబోని చూడండి. ఈ రోబో అనేది ఎలా ఉంది అనేది మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయాలి. నా మూడు రోజుల కష్టము ఈ రోబో అనేది. ఆ రోబో ఎంత క్యూట్గా ఉందో, ఆ కింద ఉండే చెత్త కూడా అలాగే ఉందన్నమాట. లాస్ట్ త్రీ డేస్ నుంచి దీని మీద కుస్తీ బట్టి దీన్ని ఎలా చేయాలా ఏంటా అని చెప్పి చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్, అంటే ఇప్పుడు బాడీ ఒకరోజు, హ్యాండ్స్ ఒకరోజు, లెగ్స్ ఒకరోజు, హెడ్ ఒకరోజు, ఇలా అన్నీ రెడీ చేసి ఫైనల్గా లాస్ట్ నైట్ అంటే రాత్రి, ఈరోజు మనకి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ కదా సైన్స్ డే, నిన్న ట్వంటీ సెవెంత్ నైట్కి రోబోనైతే ఈ విధంగా రెడీ చేశాను. అసలు విషయం ఏంటి అంటే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ మనకి సైన్స్ డే ఉంది కదా, మా బాబు స్కూల్లో సైన్స్ డే ఎక్స్పో జరుగుతుందనమాట. డిస్టిక్ కలెక్టర్ వాళ్ళు అందరూ వస్తారని చెప్పేసి పిల్లలందరికీ ప్రాజెక్టులు అయితే ఇచ్చారు కదా. మా అబ్బాయికి అయితే ఈ విధంగా రోబో చేయమని ఇచ్చారు. మా అబ్బాయి థర్డ్ క్లాస్ చదువుతాడు. సిలబస్లో ఉండే అన్ని టాపిక్స్ మీద ఫస్ట్ అందరికీ అన్ని ప్రాజెక్టులు ఇచ్చేశారు. లాస్ట్ వచ్చేసరికి మా అబ్బాయికి అయితే ఏం లేవు. అయితే ఆవిడ నన్ను సెలెక్ట్ చేసుకోమన్నారు వాళ్ళ మిస్. నేను ఏం అర్థం కావట్లేదండి, బయట నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే, లేదండి సిలబస్లోనే మనకి యూస్ అయ్యేలాగా సెలెక్ట్ చేసుకోవాలి అన్నారు. సరే మేడం మీరే చెప్పండి అంటే ఆవిడైతే ఇలా రోబోట్ గురించి చెప్పారు. అంటే ఇప్పుడు మనకి రాబోయే మొత్తం కూడా మనకి ఏఐతో ఉంటుంది కదా లింక్ అనేది. సో ఏఐ రోబోట్ రెడీ చేసి ఏఐ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే సరిపోతుంది, మీరు అది చేయండి అని చెప్పి చెప్పారు. మా అబ్బాయి కూడా ఆ రోబో చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడని చెప్పేసి సరే ట్రై చేద్దాము అని చెప్పేసి నేను దీనికైతే ఓకే చెప్పేశాను. ఈ ప్రాజెక్ట్ చేయడానికి ఒక రెండు రోజుల ముందైతే దీని గురించి మొత్తం రీసెర్చ్ చేశాను అనమాట. అంటే ఎలా చేయొచ్చు, ఏ విధంగా చేయాలి, ఎన్ని రకాలుగా చేయొచ్చు, ఏంటి అనేది మొత్తం నేను ఒక ఐడియా తీసి పెట్టుకొని, ఆ తర్వాత మాకు తెలిసిన ఒక పెద్ద అబ్బాయి టెన్త్ క్లాస్ అబ్బాయి ఉంటే ఆ అబ్బాయి హెల్ప్ అనేది కొంచెం తీసుకున్నాను. ఐడియా మొత్తం నాదే, అతను ఆ అబ్బాయి మాత్రం నాకు కొంచెం హెల్ప్ చేశాడనమాట. ఈ విధంగా రెండు రోజుల ముందే ఈ ప్రాజెక్ట్ చేయడానికి దానికి కావాల్సిన మెటీరియల్ మొత్తం తీసుకొచ్చేసాను. కార్డ్బోర్డ్స్, పెన్సిల్స్, పెద్ద స్కేలు, అలాగే మోటారు, కరెంటువి ఉంటాయి కదా బ్యాటరీసు, అలాగే మనకి గ్లిట్టర్ షీట్స్, ఇవన్నీ తీసుకొచ్చేసాను. అయితే రోబోకి కింద రెండు వీల్స్ కావాలని అనుకున్నాము. వీల్స్ అయితే సపరేట్గా షాప్లో ఎక్కడా దొరకలేదు, అలా ఉండవని చెప్పారు చాలా చోట్ల తిరిగినా కూడా. అందుకని ఒక రెండు బొమ్మలు కొని ఆ బొమ్మల్ని ఇరగ్గొట్టేసి బొమ్మలకి కింద వీల్స్ ఉంటాయి కదా, సో ఆ వీల్స్ అయితే మనకి రోబో కాళ్ళకైతే సెట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే రోబో లెగ్స్ నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ముందు రోజు నైట్ నేను రోబో లెగ్స్ అనేది రెడీ చేసి పెట్టాను, అదైతే వీడియో అనేది మిస్ అయింది. రోబో లెగ్స్ కోసం కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి కార్డ్బోర్డ్ అనేది మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని దానిని మొత్తాన్ని మనం అంటించుకోవాలి. మనము ఇక్కడ ఫెవికాల్ అయినా వాడచ్చు, గ్లూ స్టిక్స్ అయినా వాడచ్చు, ఏదైనా కూడా వాడి రోబో లెగ్స్ అనేది అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అక్కడ చూపిస్తున్నాను కదా, వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, అయిగోండి అవి రోబో లెగ్స్ అనమాట. ఆ విధంగా వీల్స్ అనేది పెట్టి రోబో లెగ్స్ అనేది ఆ విధంగా రెడీ చేశాను. ఇక్కడ నేను ఫెవికాల్ వాడాను, గ్లూ గన్ వాడాను, గ్లూ స్టిక్స్ వాడాను, అన్నీ వాడాను, బ్లేడ్ వాడాను. చాలా పనున్నది, అంత వీడియో ఫుల్ వీడియో అయితే పెట్టలేదు, చాలా లెంత్ అయిపోతుందని.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నదైతే బాడీకి సెట్ చేస్తున్నాము. ఆల్రెడీ నేను ముందు రెడీ చేసి పెట్టాను, కానీ అది ఇరిగిపోయింది, కొంచెం బెండ్ అయిందనమాట కార్డ్బోర్డ్ అనేది. సో అందుకని చెప్పేసి మళ్ళీ రెడీ చేసాము. అసలు ఎంత పని అంటే అంత, అసలు ఎంత చిరాకుగా అనిపిస్తుంది అంటే చాలా ఓపిక కావాలన్నమాట మనం ఇలాంటివన్నీ చేయడానికి. కానీ మనం చేసేది మన పిల్లల కోసము, వాళ్ళు తెలుసుకోవడం కోసమే కదా అని చెప్పేసి చాలా ఓపికగా అన్నీ అయితే చేసి పెట్టాలి కంపల్సరీగా వాళ్ళ కోసం. ఈ గ్లిట్టర్ షీట్స్ వచ్చేసి ఒకటి ట్వంటీ రూపీస్ పడింది. రోబో జనరల్గా మనకి సిల్వర్ కలర్లో ఉంటుంది కాబట్టి సిల్వర్ గ్లిటర్ షీట్స్ అనేది తీసుకొచ్చేసి మనం లెగ్స్కి, బాడీకి, హ్యాండ్స్కి ఇలా మొత్తం స్టిక్ స్టిక్ చేసేసామన్నమాట. అది అంటించుకునేలాగా ఉంటుంది పేపర్ అనేది. సో అవి తీసుకొచ్చేసి ఈ విధంగా అయితే మొత్తం అంటించేసాము. దీన్ని చేయడానికైతే చాలా టైం అయితే పట్టింది. శివరాత్రి రోజు నైట్ అంతా కూర్చున్నాం అనమాట. సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ లెవెన్ వరకు కూర్చున్నాము ఆ లెగ్స్ అవి రెడీ చేయడానికి. తర్వాత రోజు అంటే నిన్న ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ను కూడా మిగతాదైతే మొత్తం ఫిల్ చేసేసాము, అయిపించేసాము. ఎందుకంటే ప్రాజెక్ట్ అనేది మనకి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ ఎక్స్పో ఉంది కాబట్టి, ఎందుకంటే ఆ రోజు మనకి సైన్స్ డే కాబట్టి, ఆ రోజు ఎక్స్పో ఉంది కాబట్టి ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రోజు నైట్ కూర్చొని మొత్తం అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేసాము. అయితే ఈ రోబో చేయడం కోసము పక్కాగా మనం కొలతలు అనేది తీసుకొని కార్డ్బోర్డ్ అనేది కట్ చేసుకొని రెడీ చేయాలి. మనం ఎలా పడితే అలా పెట్టుకొని చేస్తే మాత్రం ఈ రోబో అనేది అయితే అస్సలు రాదు. చాలా కష్టపడ్డాం అసలు. ఇక్కడ నేను చేసిన రోబోకైతే నాకు టూ మీటర్స్ వరకు కార్డ్బోర్డ్ అయితే పట్టింది. అంటే నేను టూ మీటర్స్ కార్డ్బోర్డ్ తీసుకొచ్చాను, రెండు షీట్లు తీసుకొచ్చాను. అందులో దాదాపు ఒకటిన్నర మీటర్ పైన పడింది, కొంచెం వేస్టేజ్ పోయిందనమాట. మనం చేసే రోబో సైజుని బట్టి మనం కార్డ్బోర్డ్ అనేది తీసుకోవాలి. అలాగే ఇక్కడ నాకు పది గ్లిటర్ షీట్స్ అయితే పట్టాయి. అంటే ఎనిమిది వరకు సిల్వర్వి పట్టాయి, గ్రీన్ది ఒకటి, నేను పింక్ది కూడా ఒకటి తీసుకొచ్చి అటాచ్ చేశాను అనమాట. మీకు ఫస్ట్లో చూసారు కదా, రోబో కంటించున్నాను. సో ఏదైనా కానీ మొత్తం పది గ్లిటర్ షీట్స్ అయితే యూస్ యూస్ చేశాను ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూస్తున్నదైతే హెడ్ అనమాట. కిందది బాడీ, బాడీకి హెడ్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెడుతున్నాము. అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకొని మనం కరెక్ట్గా కటింగ్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే మనకి రోబో అనేది కరెక్ట్ షేప్ వస్తుందన్నమాట. నేను చాలా యూట్యూబ్ వీడియోస్ చూశాను, గూగుల్లో చూశాను, అన్నీ చూసి మనకి తగ్గట్టుగా మనం ఒకటి ఫిక్స్ అయిపోయి మనకు తగ్గట్టుగా మనం చేసుకోవాలి. అయితే ఈ ప్రాజెక్ట్ కంటే కూడా మెయిన్ ఎక్స్ప్లెనేషన్ అనేది బాగా ఇవ్వాలని చెప్పారు మేడం అనమాట. అయితే దాని గురించి కూడా నేను గూగుల్ ఎతికి ఏఏ గురించి ఒక టెన్ పాయింట్స్ అయితే రాశాను. రాసి మా అబ్బాయి చేత బాగా ప్రిపేర్ చేయించాను. అంటే ఎక్స్ప్లెనేషన్లోనే, ప్రజెంటేషన్లోనే మీకు అంతా ఉంటుందండి అని చెప్పారు వాళ్ళు. సో అందుకని చెప్పేసి నేను అది కూడా బాగా ప్రిపేర్ చేయించాను.
ఇక్కడైతే లెగ్స్కి అటువైపు ఇటువైపు ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ కూడా మొత్తం బోత్ సైడ్ అయితే సిల్వర్ అనేది అంటించేసామన్నమాట. సో ఫైనల్గా అయితే ఈ విధంగా లెగ్స్ అనేది రెడీ చేపించాము. చాలా టైం అయితే పట్టింది. లుక్ రావడం కోసం అని చెప్పేసి ఇక్కడ గ్రీన్ గ్లిటర్ షీటు అలాగే పింక్ గ్లిటర్ షీట్స్ కూడా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చి పెట్టానమాట. అంటే లుక్ బాగుంటుంది చూడడానికి, డిఫరెంట్గా రిచ్గా ఉంటుందని చెప్పేసి ఈ రెండు షీట్లు కూడా వాడాము. ఫైనల్గా మనకైతే ఈ విధంగా సెట్ చేసాము, మొత్తం పెట్టేసాము. లెగ్స్ బాడీ హెడ్ కూడా పెట్టేసి ఆ తర్వాత గ్లూ గన్ తోటి ఈ విధంగా అయితే అంటించేసాము. ఇక్కడ నేను హెడ్కి ఐస్ అవి కూడా పెట్టాను, పెయింట్తో జస్ట్ అలా డ్రా చేశాను అనమాట. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, జస్ట్ మనకి పెయింటింగ్స్ ఉంటుంది కదా, మనం పిల్లలు ఆడుకునే పెయింటింగ్స్. సో దాంతో బ్రష్ తోటి ఐస్ పెట్టేసి దానికి మధ్యలో చిన్న వైట్ పెయింట్ తోటి అలా పెట్టేసి స్మైల్ లాగా ఇచ్చాను. అలాగే పింక్ గ్లిటర్ షీట్ అయితే బాడీకి ఇచ్చి గ్రీన్ గ్లిటర్ షీట్ అయితే కట్ చేసి ఈ విధంగా లెగ్స్ అనేది పెట్టాను. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఫైనల్గా ఫుల్ రోబోని చూసాక చాలా హ్యాపీ అనిపించింది. ఇంత కష్టపడ్డాము కదా, బా దాని అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే నేను వాట్సాప్లో కూడా స్టేటస్ పెట్టాను, అందరు చూసి చాలా బాగుంది సూపర్గా ఉంది అని చెప్పి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. We hope మా అబ్బాయికి కూడా ప్రైజ్ వస్తుందేమో అని చెప్పేసి చూద్దాము ఏమవుతుందో. అది కూడా నేను ఒక చిన్న వీడియో అనేది పెడతాను మళ్ళీ. ఈ రోబోతో పాటు చెత్త కూడా చాలా బాగా వచ్చి ఎక్కువ వచ్చిందనమాట. అంటే కట్ చేసి అవన్నీ చేయడం వల్ల అసలు బీభత్సంగా ఉన్నది. ఏదో కింద మీద పడి ఏదో అలా అయితే రోబో ఫైనల్గా ఈ విధంగా అయితే రెడీ చేసాము. ఇది చూడంగానే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా అబ్బాయి కూడా ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడనమాట, చాలా బాగుంది నాకే ప్రైజ్ వస్తుంది అన్న ఉద్దేశంతో. చూద్దాము ఒకవేళ ప్రైజ్ ఏమన్నా వస్తుందేమో అనేది, వస్తుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ప్రైజ్ కనుక వచ్చిందంటే ఖచ్చితంగా వీడియో అనేది మళ్ళీ ఇంకోటి పోస్ట్ చేస్తాను దీని గురించి అయితే. మా అబ్బాయి మామూలుగానే కా క్లాస్లో ఫస్ట్ సెకండ్ వస్తూ ఉంటాడనమాట. సో ఆ ఉద్దేశంతోనే ప్రైజ్ వస్తుందన్న కాన్ఫిడెంట్తో ఉన్నాను, చూద్దాము. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోబో నచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. రోబో అనేది ఎలా ఉంది అని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, బాగుందా లేదనేది మాత్రం. అయితే ఈ రోబోకి మధ్యలో పెట్టిన పింక్ షీటు అలాగే లెగ్స్కి పెట్టిన గ్రీన్ షీట్స్ అనేది దానికి సెట్ అయ్యా లేదా, బాగుందా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు అది ఒక్కటి తెలుసుకోవాలని ఉంది.